ఏం లేదులే, రండి మళ్ళా.
పెట్టు బాలకృష్ణ నా పెట్టు. చెప్పుమా. ఘోరం ఇది మన. పోనీలే, వస్తాను నేను కూడా పేపర్.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రిమ్స్ హాస్పిటల్లో పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం మరి మా జిల్లా మహిళా అధ్యక్షురాలు ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అన్నదాన కార్యక్రమం అంటే ప్రతి ఒక్క చోట నిన్న మొన్నటి వరకు చూసాం. వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్క చోట కూడా అన్నదాన కార్యక్రమాలు మన దేశ సంస్కృతి. ఆ దేశ సంస్కృతిలో భాగంగా అన్నదాన కార్యక్రమం పేద ప్రజలకు మరి వాళ్ళని పిలిపించి అన్నదానం చేస్తే పుణ్యం వస్తుందని కూడా మనకందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా సత్యకుమార్ గారు ధర్మవరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై మరి బీజేపీ పార్టీ తరఫున ఈ కూటమిలో భాగంగా మరి రాష్ట్ర వైద్య శాఖ మంత్రివర్యులుగా మరి ప్రమాణ స్వీకారం చేసి ఆయన దిగ్విజయంగా ప్రతి ఒక్క హాస్పిటల్స్ జిల్లా వ్యాప్తంగా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ మారుమూల గ్రామంలో విష జ్వరాలు వచ్చినా కూడా ప్రతిస్పందించడం కానీ, ఆయన మరి మన వరదల్లో కూడా ఏ విధంగా పనిచేసినారో మనమందరం టీవీలలో కూడా మనమందరం వీక్షించినాం. ప్రతి ఒక్క ఇంటికి కిట్టులు పంపించారు. ఆ కిట్టులో భాగంగా వాళ్ళకు డయేరియా కానీ ఏవైనా జబ్బులు కానీ వచ్చినాయని ఆ కిట్టులో పొందుపరిచి ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే పనిచేసే నాయకుడు ఉంటే మరి ప్రజలు కూడా సంతోషంగా ఉంటారనే నిదర్శనంగా మరి పేద ప్రజలకు అందుబాటు అయ్యే ఈ వైద్యాన్ని ఏ విధంగా అందుబాటులోకి తేవాలా, ఏ విధంగా ఇక్కడ అనేక అవకతవకలు జరగకుండా చూడాల్సిన బాధ్యత మరి మంత్రివర్యులు గారు కూడా దాని మీద శ్రద్ధ చూపి ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా మరి ఫెసిలిటీస్ కానీ, ఇప్పుడు ముఖ్యంగా మన మెడికల్ కాలేజీలు వస్తున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎక్కడ కూడా గత ప్రభుత్వంలో మెడికల్ కాలేజు ఒక్కటి కూడా శాంక్షన్ అయిన దాకా ఓపెన్ అయ్యి మరి ఫుల్ స్ట్రక్చర్తో మరి ఓపెన్ అయిన దాఖలాలు లేవు. అటువంటి తరుణంలో ఇప్పుడు మెడికల్ కాలేజెస్ కూడా మరి ఫండ్స్ తెప్పించి దాన్ని పూర్తి చేసే బాధ్యత కూడా ఆయన భుజస్కంధాల మీద తీసుకొని మరి ప్రతి పేదవానికి కూడా మెడికల్ వసతి కల్పించాలనే ఉద్దేశంతో మరి ఆయుష్మాన్ భారత్ కార్డు కానీ ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా నిన్న ఒక బృహత్తరమైన కార్యక్రమం మన నరేంద్ర మోడీ గారు క్యాబినెట్లో ఆమోదించారు. ప్రతి ఒక్కరు 70 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి ఆయుష్మాన్ భారత్ అంటే వాళ్ళు ఆయుష్మాన్ భారత్ కార్డు లేకున్నా కూడా ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం చేయాలని భారతదేశంలోని ప్రతి ఒక్క 70 సంవత్సరాలు మించిన వాళ్ళు కూడా ఇవ్వడం కూడా మంచి పరిణామం. బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు ఏ విధంగా దేశాన్ని మరి ముందుకు నడిపిస్తున్నారో అదేవిధంగా వైద్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారు కూడా మన రాష్ట్రంలో కూడా వైద్య శాఖను ముందుకు నడిపిస్తున్నారని మనం అందరం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు సత్యకుమార్ యాదవ్ అన్న మా అన్న అయిన మన హెల్త్ మినిస్టర్ గారిది ఈరోజు పుట్టినరోజు. ప్రతి సంవత్సరం పోయి మేము మామూలుగానే శుభాకాంక్షలు చెప్తున్నాము. ఈ రోజైతే అన్నదానం చేసి ఇంతమందికి అన్నదానం చేసి మేము శుభాకాంక్షలు తెలుపుతా అంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి పేదవానికి కూడా అన్న చాలా సహాయం చేస్తాం. పేద కుటుంబం నుంచి వచ్చినాడు కాబట్టి మినిస్టర్ గారు ప్రతి పేదవాళ్ళకి కూడా అన్నదాన కార్యక్రమం కానీ, ఈరోజు చూడండి ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఆడ వరదలు వచ్చినాయి, వరదల్లో సాయం చేయడం కానీ ఎంతగా అంటే రేయింపగులు అనకుండా అతనే స్వయంగా సాయం చేస్తున్నాడండి. అది చూస్తుంటే మాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. కానీ అన్న ఉండడం వల్ల ప్రతి ఒక్క వైద్య శాఖ కూడా మంచి అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాము. ఈరోజు రిమ్స్ వాళ్ళు మాకు చాలా సహాయ సహకారాలు అందించారు. వాళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే సార్ అంటేనే మాకు సార్ చాలా అభిమానంగా ఉంది మేడం. సార్ మమ్మల్ని బాగా ఫాలోఅప్ చేస్తున్నారు. మా వైద్య శిబిరానికి మాకు ఏం కావాలనో ఏం వద్దు అనుకుంటున్నామో అని మాకు మీటింగ్లు పెట్టి, ప్లస్ మీటింగ్లు పెట్టి మమ్మల్ని ఫాలోఅప్ చేసి మీకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ అంతా మేము ఇస్తాము అని మమ్మల్ని ఇంతగా ప్రోత్సహించిన ఆరోగ్య శాఖ మంత్రి వీరొక్కరే. ఇంతకు ముందు వాళ్ళు ఎవరు కూడా మాకు సహాయ సహకారాలు అందించలే. కానీ వీళ్ళు చాలా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారని వీళ్ళు హెల్త్ మినిస్టర్స్ ఈ రిమ్స్ వాళ్ళు చెప్తా అంటే ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. మా అన్న పుట్టినరోజుకు ఈరోజు ఇంత ఈ విధంగా జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది.
దినము సెప్టెంబర్ 16వ తారీఖున మన ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తరపున, డాక్టర్ల తరపున, సిస్టర్ల తరపున, పారామెడికల్ సిబ్బంది తరపున వాళ్ళందరికీ ఆ యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు రిమ్స్ ఆవరణలో మన సత్యన హెల్త్ మినిస్టర్ సత్యన గారి బర్త్డే సందర్భంగా మన శోభాబా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా అన్నదానం చేయడం జరిగినది.